Hi friends, 143 కోట్ల ప్రజలున్న భారతీయ మనది. ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగం ఉన్న దేశం మనది. విభిన్న భాషలు, సంస్కృతులు, మతాలు, ఆచారాలు, కట్టుబాట్లు ఇంకెన్నో. ఇన్ని కోట్ల ప్రజలున్న ఈ దేశాన్ని నడిపించేది, పాలించేది, శాసించేది కేవలం ఒక్కడు మాత్రమే. అదేనండి పొలిటీషియన్, రాజకీయ నాయకుడు, the eternal authority of India. ఒక దేశము కావచ్చు, ఒక రాష్ట్రము కావచ్చు, అధికారము అజమాయిషి మాత్రం ఆ ఒక్క రాజకీయ నాయకుడిదే. ఆ నాయకుడే నీ జీవితాన్ని నీకు తెలియకుండానే శాసిస్తాడు. నువ్వు కళ్ళు మూసి తెరిచేలోపే నీ జీవన విధానాన్ని మార్చేస్తాడు. ఆ నాయకుడే నువ్వు షాపులో కొనే గుండు సూది నుంచి నువ్వు ఇష్టంగా కట్టుకునే ఇంటి వరకు కూడా చాప కింద నీరులా నీ జీవితాన్ని, నీ జీతాన్ని డిసైడ్ చేస్తాడు. మరి అలాంటి నాయకుడిని ఎన్నుకునే హక్కు, ఎంచుకునే బాధ్యత నీ చేతుల్లోనే ఉందని నీకు తెలుసా? ఇవన్నీ నాకెందుకులే అని ఓటు హక్కుని లైట్గా తీసుకుంటే జరిగేదేంటో నీకు తెలుసా? ఇప్పుడు జరగబోతుంది కూడా అదే. దేశంలోని అత్యధిక జనాభా ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ 10వ స్థానం. మరి అంత జనాభా ఉన్న రాష్ట్రాన్ని ఎన్నుకున్న నాయకుడు ఎలా ఉండాలి? జనాల అవసరాలు, స్థితిగతులు తెలుసుకుని ఒక బాధ్యతాయుతమైన తండ్రిగా ఉండాలా? ఆపద రాగానే హక్కున చేర్చుకుని భరోసానిచ్చే ఒక తల్లిలా ఉండాలా? లేకపోతే 5 సంవత్సరాలకు ఒకసారి కేవలం ఓటు కోసం మాత్రమే నీ ఇంటి గడప ముందు నిలబడేవాడే ఉండాలా? నిర్ణయం నీదే సోదరా. కానీ ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించు. నువ్వు వేసే ఓటు మరో 5 సంవత్సరాలు నిన్ను, నీ జీవితాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందా అని ఒక్కసారి ఆలోచించుకో. నిన్ను, నీ బ్రతుకుని ఎంతలా తొక్కిపడేస్తుందో ఒక్కసారి ఆలోచించుకో. ఓటు వేసిన తర్వాత నీ మనస్సాక్షి నిన్ను ఎంతలా ప్రశ్నిస్తుందో. ఓటు నీదే, బ్రతకాల్సిన బ్రతుకు నీదే. నోటు కోసం ఓటుని అమ్ముకుంటావో, ఓటు కోసం మనసుని కట్టడి చేసుకుని మంచికే ఓటు వేస్తావో, ఇక నిర్ణయం నీదే సోదరా. ఒక్కసారి ఎక్కి కూర్చున్నాడంటే 5 సంవత్సరాలు వాడు చెప్పింది నువ్వు గొర్రెలా వినాల్సిందే, చేయాల్సిందే. డిసైడ్ చేసుకో నిన్నెవరు పరిపాలించాలో. డిసైడ్ చేసుకో నీ మనసాక్షి ఎవరిని కోరుకుంటుందో. డిసైడ్ చేసుకో తలెత్తుకు బతకాలా లేకుంటే తలెత్తి తెంచేసుకోవాలా అని. డిసైడ్ చేసుకో ఒక అందమైన జీవితాన్ని, ఒక మంచి నాయకుడిని, ఒక మంచి మార్పుని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓటు నీదే, ఎంచుకునే బాధ్యత నీదే, బ్రతకాల్సిన బ్రతుకు నీదే. ఈ వీడియో ఏ పార్టీని సపోర్ట్ చేస్తూ చేసింది కాదండి. మంచికి ఓటేయండి, మంచిని గెలిపించండి. అందరం కలిసి మంచిని ఆహ్వానిద్దాం. సైనింగ్ ఆఫ్, మీ అర్జున్.